నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం అండి. ఈరోజు మన ఏరియాలో మంచి వర్షం పడిందండి. మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో కమెంట్ రూపంలో కన్ఫామ్గా కమెంట్ చేయండి. అదేవిధంగా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు టాప్ మూడు వందల డెబ్బై రూపాయలు ఉందండి. నిన్నటితో మొన్నటితో పోలిస్తే మార్కెట్ యాభై నుంచి అరవై రూపాయలు రోజు రైజ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి. అదేవిధంగా మదనపల్లి విషయానికి వస్తే నిన్న అయితే ఏ రేటు ఉందో ఈ రోజు కూడా అదే రేటు ఉందండి. ఐదు వందలు ఉంది టాపు, నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై, ఐదు వందలు పడుతుందండి. మీరు గమనిస్తే రోజు రోజుకి మార్కెట్ అనేది పెరుగుతూ ఉందండి, రైజ్ అవుతూ ఉంది. ఎవరైనా టమాటా నాటుకోవాలనుకుంటే ధైర్యం చేసి నాటండి, రేట్ వచ్చే అవకాశం ఉందండి. ఎవరికైనా టమాటా నారు కావాలనుకుంటే మన దగ్గర P H S three four Sahithi, P H S double four eight, అదేవిధంగా సాహో దొరుకుతుందండి. ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి, లేదా మన నర్సరీని ఒకసారి సంప్రదించండి. ప్రతి ఒక్క రైతుకి సరసమైన రేట్లోనే, మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల గ్రామాలకి రైతు రాలేని పరిస్థితులు కూడా మనం నార అనేది పంపడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మన వీడియోస్ లైక్ చేస్తే నేను రోజు మరిన్ని వీడియోలు తీస్తానండి, రైతులకు ఉపయోగపడుతుంటాయి. అదండి ఈరోజు వీడియో. Thanks అండి అందరికీ.